అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు ఆరోగ్యం కోసమే చెప్తున్నాను. అంటే ఆరోగ్యం కోసం నేను ఇంతకు ముందు చెప్పాను నారాయణీయం శ్లోకం కోసం. అది చదివి ఎంతమందికి అనారోగ్య సమస్య తగ్గుతుంది అంటే ఆ కామెంట్స్ చూ చూడండి. నేను వీడియో లింక్ కూడా నేను పెడుతున్నాను. అంటే ఎంతో మంది నమ్మకంతో చదివిన వాళ్ళకి ఎలాంటి పెద్ద హెల్త్ ఇష్యూస్ అయినా తగ్గుతున్నాయని కామెంట్ చేస్తున్నారు. అందుకే నేను మళ్ళా మళ్ళా చెప్తున్నాను. ఎందుకంటే ఏమో కొత్త కొత్తవి అంటే కొత్త ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి మన హిందూ పురాణాల్లోని. అంటే అనారోగ్య సమస్యకి ఏంటి, ఏదైనా ఆర్థికంగా ఇబ్బందులకి ఏంటి, చాలా ఉన్నాయి. మనకి ఏంటంటే నమ్మకం. అంటే నేను చదివాను, నేను చదివి నాకు థైరాయిడ్ క్యాన్సర్ అన్న తర్వాత నేను చదివి నాకు క్యాన్సరే లేదని చెప్పారు కనుక నేను ఆ వీడియో చేశాను. ఆ వీడియో చూసి ఎంతో మంది చదువుతున్నారండి. అది చదివి మాకు చాలా రిలీఫ్ ఇస్తుంది ఈ శ్లోకం చదవడం వల్ల అని ఎంతో మంది కామెంట్స్ పెడుతున్నారు. ఆ కామెంట్స్ కి కొంతమంది అంటే నేను ఆ వీడియో కూడా నేను చేశాను, ఇందులో కూడా నేను వాళ్ళ కామెంట్స్ పెడతాను. మీరు ఒకసారి ఆ వీడియో చూసేటప్పుడు మీరు ఆ కామెంట్స్ కూడా చదవండి. ఎందుకంటే నేను అవన్నీ చదివాను అంటే మాత్రం అంటే ఒక రోజు పట్టదు, అన్ని కామెంట్స్ వచ్చాయి. అంటే వాళ్ళ హెల్త్ ఇష్యూస్ తగ్గుతున్నాయి, చాలా రిలీఫ్ ఇచ్చింది, ఎన్ని మందులు వాడినా మాకు ఈ అనారోగ్య సమస్య తగ్గట్లేదు అన్న వాళ్ళైతే తర్వాత ఈ శ్లోకం చదివిన తర్వాత ఎంతో బాగా తగ్గింది అని చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. కనుక నేను మళ్ళా మళ్ళా చెప్తున్నాను, ఎందుకంటే కొత్త వాళ్ళకి కూడా తగ్గాలి కదా, అంటే చూస్తారు కదా వీడియోస్, వాళ్ళకి కూడా ఎవరికైనా ఒక మనిషి అన్న తర్వాత అనారోగ్యం కామన్ కదా, ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. అందులో దీర్ఘకాలిక ఆ జబ్బులు అంటారు చూడండి, అంటే చిన్నప్పటి నుండి వచ్చినవి, అలాంటివి ఇంకా బాగా తగ్గుతాయండి. ఎందుకంటే ఈ శ్లోకం అంటే నారాయణీయం శ్లోకం ఇది కంచి పరమాచార్య స్వామి ఎంతో అంటే కొంతమందికి ఆ క్యాన్సరు అన్న వాళ్ళకి ఇది చదవమని చెప్పారు కనుక అది ఎలాంటి తీవ్రమైన అనారోగ్య సమస్య కూడా తగ్గుతుంది. ఎందుకంటే నడిచే దైవం ఆయన నోటంబడి వచ్చింది అంటే మనకి ఎలాంటి మనం నమ్మకంతో చదివేము అంటే ఎలాంటి అనారోగ్య సమస్య అయినా తీరుతుందని నారాయణీయం శ్లోకం స్క్రీన్ మీద ఇస్తాను, డిస్క్రిప్షన్ లోనే ఇస్తాను. నేను ఇంతకు ముందు అంటే మీరు కామెంట్స్ మిమ్మల్ని చదవమని చెప్పాను కదా, నేను కొన్ని కామెంట్సే నేను స్క్రీన్ మీద పెట్టగలుగుతున్నాను కనుక ఆ ఆ వీడియో లింక్ కూడా నేను ఇస్తాను, అది మీరు కూడా చదవండి ఆ కామెంట్స్ అన్ని నేను. అయితే మీరైతే చేయవలసింది లైక్ చేయండి, ఎందుకంటే ఎక్కువ అనారోగ్య సమస్యలతోటి బాధపడుతున్నారు కదా, లైక్ చేస్తేనే వాళ్ళకి వెళ్తుంది. నమ్మకం ఉన్న వాళ్ళు చదువుతారు కదా. ఇప్పుడు మీకు నమ్మకం లేదని కాదండి, ఇప్పుడు ఎందుకంటే హెల్త్ ఇష్యూ అనేది ప్రతి ఒక్క మనిషికి వస్తుంది. అది ఎవ్వరు అంటే ఇంట్లో అంటే నాకు రాదు అని ఎప్పుడు అనుకోకండి. ఎందుకంటే ప్రతి ఇంట్లోనే అంటే ఇంట్లో వాళ్ళకి వచ్చినా సరే ఎవరికి వాళ్లే చదవాలి. ఈ ఈ శ్లోకం అయితే మాత్రం ఎవరి హెల్త్ ఇష్యూ ఉంది అంటే వాళ్ళే చదవాలి. ఒకవేళ నోరు తిరగదు, ఆ మేము చదవలే అంటే చదవలేరు వేరే వాళ్ళు అనుకుంటే మీకు నారాయణీయం శ్లోకం అని కొడితే ఆ లిరిక్స్ మీరు కొట్టారు అంటే యూట్యూబ్ లో వస్తుంది. ఆ మళ్ళా కొంతమంది ఏమడుగుతున్నారు అంటే ఆ అంటే పాత వీడియో చూసి నియమాలు ఏమైనా ఉన్నాయా అని అంటున్నారండి. ఈ ఆరోగ్యం కోసం కనుక నియమాలు ఏమీ లేవు అన్నమాట. తెల్లవారు స్నానం చేసి మీరు దేవుడి దగ్గర కూర్చొని అంటే మీ అనారోగ్య సమస్య తీరాలు దండం పెట్టుకొని పద్దెనిమిది సార్లు చదవాలి. ఇది ప్రతిరోజు అంటే మొదలు పెట్టిన తరువాత ఒక్కరోజు కూడా మిస్ చేయొద్దు. అలాగా నలభై ఒక్క రోజులు చదవండి. అలాగా ఒకవేళ ఆడవాళ్ళు అంటే లేడీస్ చదువుతారు కదా, వాళ్ళకి ఒక నాలుగైదు రోజులు నెలలో అడ్డు వస్తుంది కనుక పీరియడ్స్ టైంలోని ఒక నాలుగు రోజులు చదవడం మానేసి తర్వాత కంటిన్యూ చేయాలి లేడీస్ అయితే. కొంతమంది ఏంటి నాన్ వెజ్ తినొచ్చా అని అడుగుతున్నారు. నాన్ వెజ్ అంటే ఇది ఆరోగ్యం కోసం కనుక కొంతమందికి ఏంటి నాన్ వెజ్ తినమని చెప్తారు డాక్టర్స్. అలాంటప్పుడు మాత్రం మీరు మార్నింగ్ టైం, అందుకే నేను చదవమని చెప్తున్నాను, మార్నింగ్ టైం చదివిస్తారనుకుని మధ్యాహ్నం పూట నాన్ వెజ్ తింటారు కదా, అందుకు నాన్ వెజ్ అంటే ఆహార నియమాలు కూడా లేవు. ఇంకోటి ఇంకా చాలా నాకు అంటే డౌట్స్ అడుగుతున్నారండి. అంటే వేరే వాళ్ళ కోసం చదవాలా అని అంటున్నారు. వేరే వాళ్ళ కోసం కాదండి, ఆ నారాయణీయం శ్లోకంలో అర్థమే నా రోగం తగ్గాలి అనే అంటే గురువాయూర్ దేవుణ్ణి మనం అంటే ప్రార్థిస్తున్నాం అన్నమాట. అందుకు ఎవరిది వాళ్లే చదవాలి. ఇంకా నేను అంటే కొంతమంది నాకు ఆ కాల్ చేసి కూడా చెప్పారు, వాళ్ళ ఇంట్లో హెల్త్ ఇష్యూస్ కూడా ఎలా తగ్గాయి ఇది చదివిన తర్వాత అని చెప్పారు. కానీ వాళ్ళ పర్మిషన్ లేకుండా నేను చెప్పలేను కనుక నేను కూడా ఒక్కసారి మీకు చదివి వినిపిస్తాను. అస్మిన్ పరాత్మన్ అనుపాద్మకల్పే త్వమిత్తముత్తాపిత పద్మయోనిః అనంత భూమా మమ రోగరాశిం నిరుంధి వాతాలయ వాస విష్ణు. ఇదండి, ఇదైతే తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే చిన్న శ్లోకమే కానీ దాని పవర్ మాత్రం ఇలాంటి అలాంటిది కాదు, అది అమృతం లాంటిది మాట. ఎందుకంటే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి చాలా విసిగిపోయి కొన్ని అంటే మందులు వాడుతున్నాము మాకు తగ్గట్లేదు అన్న కామెంట్స్ కూడా వచ్చాయి. అప్పుడు ఈ శ్లోకం చదివిన తరువాత తగ్గింది ఆ మాకు అని చెప్పేసి కామెంట్స్ పెట్టారండి. అందుకు నేను చెప్తున్నాను, ఎంతో మందికి తగ్గింది కనుక నేను అన్నిసార్లు చెప్పవలసి వస్తుంది మాట. ఇది చదవండి చదవండి అని చెప్పేసి ఇది మీరు షేర్ చేయండి. షేర్ చేస్తే తప్పకుండా అందరికీ వెళ్తుంది. కొంతమందికి అంటే స్టేటస్ లో కూడా పెట్టుకున్నారు అంటే కొంతమంది చూస్తారు కదా, ఏమో వాళ్ళకి కూడా ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉంటాయో ఈ రోజుల్లో చెప్పలేము కనుక వాళ్ళు చదువుతారని నేను పదే పదే నేను చెప్తున్నానండి. ఇది ఈ రోజు వీడియో. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.